ఒకప్పుడు చదువులు ఎట్లుండే, ఇంటికాడ నుంచి వెళ్ళినామంటే బడికి, మళ్ళా బళ్ళకెంచి వెళ్ళినామంటే చక్కగా ఇంటికే ఉండేది. కానీ నిన్ని అలా కొందరు పొల్లగాళ్ళు తమాం ఖరాబ్ అవుతుర్రు, అడ్డమైన దంటలు బట్టి ఆగమైతుర్రు. అగో గిట్లనే ఆ సూర్యాపేట జిల్లాలో ఉన్న ఓ గురుకుల బళ్ళే ఆరుగురు పొల్లగాళ్ళు చెప్ప చేయకుండా బళ్ళకెంచి అవతల పడ్డరట. మరి ఏమైంది, ఏం కథ అనేది పురాగా ఒక్కసారి అరుచుకొని వద్దాం పారి. ఈ కాలం టీచర్లకు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది. చదువుకోర్రా బాబు అన్నా కూడా మమ్మల్ని చదువుకోమంటావా, నీకెంత దయనం అని అలిగిపోయే కాలం నడుస్తున్నది ఇప్పుడు. అట్లనే కోదాడ మండలం నెమలిపూర్లున్న గురుకులం బళ్ళకెంచి 6 మంది విద్యార్థులు అలిగి బళ్ళకెంచి వెళ్ళిపోయిర్రు. మరి పొల్లగాండ్లను ఎవరన్నా ఏమన్నా అన్నారా, లేకుంటే చెడు తిరుగుళ్లకు అలవాటైపోయిర్రా అని ఇషారిస్తే 2-3 ముచ్చట్లు గట్టిగా వినబడుతున్నాయి. అలా 2 వద్దుల కింద 10వ తరగతి పొల్లగాండ్లు వీడ్కోలు పార్టీ చేసుకున్నారట. మరి పార్టీ ఏదో ఊక చేసుకొని ఉన్నదో లేందో బుక్కడంత తిని ఎవన్ తావుల వాడుంటే ఓ లొల్లి ఉండకపోవు. కానీ వాళ్ళ 10 మంది పొల్లగాండ్లు బిర్రుగా దాగి తోటి సోపతిగాళ్లతోని పంచాది పెట్టుకున్నారట. ఇక గీ ముచ్చట బడి పెద్ద మేడం ఝాన్సీకి ఎరికైతే ఆమె లొల్లి మోపు చేసిన పొల్లగాండ్లను పిలిచి, ఏంరో చదువుకుంటానికి వచ్చిర్రా లేకుంటే తాయి లొల్లి పెట్టుకుంటానికి వచ్చిర్రా, కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా, మీ అవ్వయ్యలు మిమ్మల్ని ఇడికి ఏమిటికి తోలిర్రు, ఇందుకేనా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోర్రా అంటే శాత కాదు గాని పంచాయతీలకు మునగాళ్ళైతుర్రు, ఆగురు మీ వాళ్ళకి చెప్తా మీ సంగతి అని పొల్లగాన్లను తోవల పెడతానికి గట్టిగా మందలిచ్చిందట మేడం. అగ్గో తప్పే తప్పైంది. మేడం ఇంటికి ఫోన్ చేసి ఎక్కడ చెప్తుందో అని బుగులుపడ్డ భానుప్రకాష్, నాగవంశీ, వికాస్, జగన్, యువరాజ్, అజయ్ అనే పొలగాళ్ళు ఎవ్వరికి చెప్పకుండా హాస్టళ్లకించి వెళ్ళిపోయిర్రట. మళ్ళా గీ ముచ్చట మేడంకి ఎరికైతే ఆమె పోయి కోదాడ పోలీస్ టౌన్లో మిస్సింగ్ ఫిర్యాదు ఇచ్చింది. అంతేకాదు మొన్నైన పార్టీలో కొందరు పొల్లగాండ్లు తల్వార్లు తెచ్చిర్రు. గా మొన్న కూడా కొందరు పొల్లగాండ్లు ఇట్లనే తాయి రచ్చ చేస్తే మందలిచ్చినా అని కూడా చెప్పిందట. ఇక పోలీసోళ్ళు కేసు కట్టి మోదాలు ఇంటికి ఫోన్ చేస్తే ఇంటోళ్ళు రాలేదని చెప్పిర్రట. అట్లా ఈషారను రువ్వడి పెంచితే విజయవాడల బస్ స్టాండ్లో ఉన్నట్లు తేలింది. పోలీసోళ్ళు పోయి వాళ్ళని పట్టుకొచ్చే పనిలో ఉన్నారు. కానీ చూడుర్రి, 10వ తరగతిలోనే గింత తీస్ మార్క్ అని కథలు పడుతుర్రంటే మీ మీ పొలగాళ్ళు ఏం చేస్తుర్రో కంట కనిపెట్టుకోర్రి, ఎందుకైనా మంచిది.